హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహం ఫార్మింగ్ పాలిష్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. డైలీ వేర్ పెట్టుకునేలాగా simple and cute ear rings. ఇట్లా ఇవి ఈ జాలర్లు సంథింగ్ చైన్ మోడల్స్ అనమాట. చాలామంది అడుగుతూనే ఉన్నారు. సో కంప్లీట్గా ఇవే కలెక్షన్స్ అండి. ఈ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా బాగుంటాయి అండ్ ఆఫర్ సేల్ కూడా ఉంటుంది. ఈచ్ పెయిర్ వచ్చేసి 350 రూపీస్ అండి. ఇన్ కేస్ మీరు 2 పెయిర్స్ తీసుకుంటే కనుక 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు 3 పెయిర్స్ తీసుకుంటే కనుక 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అట్లా అంటే మీరు బల్క్గా తీసుకుంటే పెయిర్కి 50 రూపీస్ తగ్గుతుంది. ఓకేనా? సింగిల్ పెయిర్ అయితే 350 ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి పికాక్ విత్ సీజర్స్తో వస్తుందన్నమాట. కింద మనకి ఇట్లా 3 lines hangings, gold ball and stone hanging వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ అండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను సపరేట్గా మీకు ఇంకా ప్రైస్ డీటెయిల్స్ ఏం మెన్షన్ చేయడం లేదు. ఒక పేర్ తీసుకుంటే 350 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఒకటి కాకుండా మీరు ఇంకా ఎన్ని తీసుకున్నా కానీ పేరు 300కి వచ్చేస్తుందండి. 2 పేర్స్ అయితే 600, 3 పేర్స్ అయితే 900 అట్లా వస్తాయన్నమాట. సో మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Just for 350 rupees free shipping. ఇది వైట్ స్టోన్స్తో ఉంది. అండ్ సేమ్ మోడల్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. సేమ్ ప్యాటర్న్లోనే. మనకి వైలెట్ కలర్ స్టోన్స్ వస్తాయన్నమాట. లైట్ ఈ కలర్ అనేది ఇప్పుడు మంచి ఎక్కడ పట్టినా ఈ కలర్ అనేది చాలా మంచి ట్రెండింగ్లో ఉంది, లైట్ పర్పుల్ కలర్లో. సో ఇక్కడ మనకి స్టోన్ అనేది ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా గోల్డ్ బాల్ వస్తుంది. ఇవి కూడా చాలా బాగున్నాయండి. సో మీకు వైట్ కావాలంటే వైట్ తీసుకోండి, లేదు ఇట్లా డిఫరెంట్గా కలర్ కావాలి అనుకుంటే కనుక ఇలా కలర్ తీసేసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. ఓకేనా? 350 రూపీస్ అండి. ఈచ్ పేర్ వచ్చేసి 350 ఫ్రీ షిప్పింగ్. 2 పేర్స్ అయితే 300 అండి. అంటే పేరుకి 50 రూపీస్ తగ్గుతుంది. ఇవేంటంటే మనకి పంచలోహం ఫార్మింగ్ పాలిష్ అండి. నార్మల్ క్వాలిటీ కాదు, ఫార్మింగ్ పాలిష్ ఐడియా ఉంటుంది కదా. సో అచ్చం గోల్డ్ లాగా ప్లెయిన్ వాటికి మనకి ఈ పాలిష్ అనేది వస్తుంది. సీజర్స్కి కాకుండా ప్లెయిన్ వాటికి అనమాట. అచ్చం గోల్డ్ లాగా ఇంకా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ that look కూడా చాలా బాగుంటాయండి. ఓకే, సో వీటికి ఏంటంటే మనకి ఫార్మింగ్ పాలిష్ అంటారు. ఓకేనా? సో కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. డిజైన్స్ స్టాక్ అయితే ఉండింది, కానీ మీకు పర్టికులర్ డిజైన్ కావాలి అనుకుంటే కనుక కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? అన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. అన్ని మోడల్స్ మీకు ఒకటే ప్రైస్లో వస్తాయి. ఓకే, సో ఇది కూడా అండి పికాక్ మోడల్లోనే ఉంటుంది. లైక్ ఇట్లా దీనికి ఏంటంటే 2 లైన్స్ వస్తాయి అనమాట. Hangings with gold ball design వస్తుంది. Designer gold ball and back వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవి కూడా కంప్లీట్గా గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఫినిషింగ్తో వచ్చేస్తుంది. లుక్ లైక్ గోల్డ్ అనమాట.
జస్ట్ ఫర్ పెయిర్ వచ్చేసి 350 రూపీస్ అండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. 2 పెయిర్స్ అయితే 300, 3 పెయిర్స్ అయితే 900 అట్లా చూసుకొని తీసుకోండి. సో ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. చాలా బాగుంటాయి. డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు. ఆఫీస్ పర్పస్, వర్కింగ్ పర్పస్ అట్లా మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి చాలా నీట్గా మంచి లుక్ గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇవి కూడా అండి ఎంత బాగున్నాయో, మంచి ట్రెండింగ్ కలర్స్ అండి. ట్రెండింగ్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ ఫ్లవర్ మోడల్ వస్తుంది మనకి. ఫ్లవర్ మోడల్ వచ్చేసి ఇక్కడ కింద ఇలా 2 చైన్స్ అయితే హ్యాంగ్ అవుతాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. అండ్ కింద గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, ఫ్లవర్ మోడల్ వస్తుంది అండ్ మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది. కింద గోల్డ్ బాల్స్తో వస్తుంది ఇట్లా. సో నచ్చినట్లయితే 8143268921కి పెన్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంది. So flower model daily purpose use చేసుకోవచ్చు. అండ్ పెట్టుకుంటే రియల్ గోల్డ్ లాగా ఉంటాయి. And just for 350 rupees pair. బల్క్గా తీసుకుంటే అంటే మల్టిపుల్స్ తీసుకుంటే మీకు ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది మల్టిపుల్స్ తీసుకుంటే. ఓకేనా. అండ్ నెక్స్ట్ మోడల్ ఇదైతే ఎక్కడ ఇంకొక స్టోన్ కూడా లేకుండా కంప్లీట్గా ఒకటే మోడల్ వస్తుంది అనమాట. ఇది ఎక్కడ స్టోన్ ఉండదు. మ్యాంగో డిజైన్ వచ్చేసి ఇట్లా 3 లైన్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ క్యూట్గా. అండ్ వెనుక కూడా మనకి దగ్గర దగ్గరగా వస్తాయండి సీలలు. అంటే ఇక్కడ స్టడ్కి దీనికి గ్యాప్ అనేది దగ్గరగా వస్తుంది. ఓకేనా. సో ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇట్లా మ్యాంగో డిజైన్ వస్తుంది, ప్లెయిన్ గోల్డ్ అనమాట. ఇంకొక స్టోన్ కూడా ఉండదు, సింపుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకొక డిజైను, ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇదేంటంటే మనకి పికాక్ టైపే వస్తుంది. ఇది కూడా ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుంది అనమాట. 2 లైన్స్లో వస్తుంది. డిజైన్స్ అంటే చాలా యూనిక్గా ఉన్నాయండి. అండ్ లుక్ అయితే బాగుంటాయి, గోల్డ్ లాగా ఉంటాయి అనమాట. పెట్టుకుంటే అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి. ఇదొక మోడల్, పికాక్లోనే ఇదొక మోడల్. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. నీట్గా ఉంటాయి, మంచి ఫినిషింగ్తో ఉంటాయి. డైలీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. అస్సలు కలర్ షేడ్ అవ్వండి, ఫార్మింగ్ పాలిష్ కాబట్టి. నియర్లీ మీకు అంటే మీరు స్నానం చేసేటప్పుడు తీయపోయినా దగ్గర దగ్గరగా 6 మంత్స్ నుంచి 8-9 మంత్స్ అట్లా కలర్ గ్యారంటీ ఉంటుంది. కలర్ అస్సలు చేంజ్ అవ్వదు, డెఫినెట్లీ చేంజ్ అవ్వదు. క్వాలిటీ బాగుంటుంది. ఓకేనా. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, పీకాక్ మోడల్. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు పికాక్స్ వద్దు, పికాక్స్ కాకుండా ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే కనుక ఈ డిజైన్కి వెళ్ళొచ్చు. ఈ డిజైన్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది ఈ డిజైను. ఇందులో కూడా మనకి 2 డిజైన్స్ వస్తాయి.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది just mango plus flower model వచ్చేసి 2 లైన్స్ చిన్నవి వస్తాయన్నమాట. హ్యాంగింగ్స్ కింద గోల్డ్ బాల్స్ వస్తాయి. ఓకే. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటాయి. ఇవి కూడా చాలా చాలా బాగుంటాయండి. అచ్చం గోల్డ్‌లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. ఇది ఫుల్ వైట్ స్టోన్స్‌తో ఉంది. లేదు అంటే మీకు రూబీ స్టోన్స్‌తో కూడా ఉంది. అంటే స్టోన్స్ యూనిక్ స్టోన్స్ అనమాట. రూబీ స్టోన్స్‌తో కూడా ఉంది. సో, ఈ ప్యాటర్న్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. పెయిర్‌కి 50 రూపీస్ తగ్గుతుందండి. ఓకేనా? పెయిర్‌కి 50 రూపీస్ తగ్గుతుంది. సింగిల్ పెయిర్ అయితే 350 ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇంకా మీరు ఎక్కువగా తీసుకుంటే, మల్టిపుల్స్ తీసుకుంటే మాత్రం పెయిర్‌కి 50 రూపీస్ తగ్గుతుంది. ఎన్ని పెయిర్స్ తీసుకుంటే అన్ని 50s. ఓకేనా? 10 పెయిర్స్ తీసుకుంటే 10 50లు 500 తగ్గుతాయి మీకు. ఓకేనా? అట్లా. సో, నెక్స్ట్ ఇదొచ్చేసి మనకి ఫుల్ రూబీ స్టోన్స్‌తో వస్తుంది. కింద కూడా ఇలా చిన్న హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్‌కి పింగ్ చేసేయండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా చాలా బాగున్నాయి. చాలా యూనిక్ ప్యాటర్న్స్ అనమాట. ఓకే. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు ఇవి కూడా అంతేనండి. గోల్డ్ లాగా ఉంటాయన్నమాట. ఈ డిజైన్స్ అన్నీ కూడా గోల్డ్ లాగా ఉంటాయి. బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి, మల్టీ ఒకటి, అట్లా అన్ని గోల్డ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. సింపుల్‌గా మనం బ్లాక్ బీడ్స్ మీదకి, లేదంటే చిన్న చిన్న చైన్స్ మీదకి, గోల్డ్ చైన్స్ మీదకి అట్లా మీరు సెట్ చేసుకోవచ్చు. బాగుంటాయి.
ఓకే. సో, ఈ మోడల్ ఇదేంటంటే 3 లైన్స్ వస్తుంది. చిన్న మోడల్ అనమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. సో, ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్లాక్ ఒకటి ఉంది, అలాగే గ్రీన్ ఒకటి ఉంది. ఇది వచ్చేసి మల్టీ అండి. రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. సో, నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఓకే. సో, ఇందులోనే గ్రీన్ కలర్, గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది. సో, ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సో, మనకి స్టాక్ అయితే చాలా ఉంది. బట్ ఈ మోడల్కి ఎన్ని పీసులు ఉన్నాయో చెప్పలేను. 3 ఉండొచ్చు, 4 ఉండొచ్చు, 10 ఉండొచ్చు, అట్లా అనమాట. ఒక పీస్ కూడా ఉండొచ్చు. అట్లా మీకు నచ్చిన వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి బ్లాక్ స్టోన్స్తో వస్తాయి. 3 వరుసలు వస్తుందన్నమాట. కింద చైన్స్ అనేవి 3 వరుసలు వస్తాయి. చక్కగా ఉంటాయండి. గోల్డ్ లాగా ఉంటాయి. డైలీ పెట్టుకోవడానికి గోల్డ్ లాగా ఉంటాయి అనమాట. Next green colour, same pattern మనకి గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Green colour. Okay. ఇంకొక మోడల్ ఉందండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో వేరే మోడల్. ఇది కూడా చాలా బాగుంది. అన్నీ చాలా యునీక్ డిజైన్స్ అండి. సూపర్గా ఉన్నాయన్నమాట. అచ్చం బంగారం లాగా ఉన్నాయి. అలాగే మీకు షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను. జెంట్స్ బ్రేస్లెట్స్ కావాలి అనుకుంటే కనుక just now short video upload చేసి ఈ వీడియో చేశానన్నమాట. సో ఆ షార్ట్ వీడియో కూడా చెక్అవుట్ చేయండి. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి జెంట్స్ బ్రేస్లెట్స్.
కాపర్ బేస్ ప్రీమియం క్వాలిటీతో వచ్చాయండి. నార్మల్ క్వాలిటీ కాదు, ప్రీమియం క్వాలిటీతో వచ్చాయి. అంటే నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇవి కూడా అంతేనండి. ఇందులో 4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. డిజైన్ వచ్చేసి మనకి ఇందాక దానికి దీనికి కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇట్లా చూడండి, వేరియేషన్ ఉంటుంది. ఇదేంటంటే కొంచెం వెడల్పు వచ్చింది, ఇది కొంచెం ఇట్లా పైకి వస్తుంది డిజైన్, అంతే తేడా. ఇంకా స్టోన్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది వైట్ కూడా వచ్చింది, వైట్ వచ్చింది, ఫుల్ రూబీ వచ్చింది, మల్టీ వచ్చింది, అలాగే గ్రీన్ వచ్చింది. Multi means ruby and white. Okay, so ఈ కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వైట్ కూడా బాగున్నాయి, రియల్గా చూస్తే ఇంకా బాగున్నాయి వైట్. సో వైట్ కావాలి అనుకుంటే వైట్ బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి రూబీలో వస్తుంది, ఫుల్ రూబీ స్టోన్స్తో వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని బ్యాక్ స్క్రూ బ్యాక్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రూబీ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి emerald colour, green colour, back వచ్చేసి స్క్రూ బ్యాక్, అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా చాలా చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రూబీ అండ్ వైట్ కాంబినేషన్, చాలా బాగున్నాయండి. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి, డెఫినెట్లీ సూపర్గా ఉన్నాయి. ఈచ్ పెయిర్ 350. అలాగే మీరు ఇంకా ఎక్కువ ఒక్క పెయిర్ కంటే ఎక్కువ తీసుకుంటే చాలు, మీకు పెయిర్కి 50 రూపీస్ తగ్గుతుంది. ఓకేనా. సో లాస్ట్ అండి, లాస్ట్ మోడల్ ఇది. ఇది కూడా కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటుందన్నమాట, అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా ఉంటాయి. Each pair 350 rupees free shipping. So these are the collections అండి. టుడే నచ్చితే కనుక లైక్ ప్రెస్ చేయండి, సపోర్ట్ చేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, క్వాలిటీ నచ్చిన వాళ్ళు కంపల్సరీ వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆఫ్లైన్ కూడా ఉంది, అలాగే ఆన్లైన్ కూడా ఉంది. సో ఆఫ్లైన్ ఆన్లైన్ ఎలా అయినా మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. 7 working days delivery time అండి. ఓకేనా, అంటే లోకల్ కాదు, మామూలుగా ఓవరాల్గా డిస్పాచింగ్ టైం వచ్చేసి, అంటే డెలివరీ టైం వచ్చేసి మీకు 1 వీక్ పడుతుంది. ఓకేనా. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. Thank you, bye.